బిర్లా
జై బిర్లా. వర్ధిల్లాలి beerlailaiah గారి నాయకత్వం, వర్ధిల్లాలి beerlailaiah గారి నాయకత్వం. జై bc, జై bc. మంత్రివర్గంలో beerlailaiahకు వెంటనే స్థానం కల్పించాలి beerlailaiahకు వెంటనే.
జై బిర్లా, జై బిర్లా. beerlailaiah గారి నాయకత్వం, వర్ధిల్లాలి beerlailaiah గారి నాయకత్వం, బీసీల ముద్దు బిడ్డ beerlailaiah గారి నాయకత్వం, గొల్ల కుర్మల ఆత్మగౌరవ ప్రతీక beerlailaiah గారి నాయకత్వం, ఆలేరు ప్రాంత అభివృద్ధి ప్రదాత beerlailaiah గారి నాయకత్వం. బహుజన నాయకుడు beerlailaiah గారి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించవలసిందిగా తెలంగాణ congress ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షులని అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము వేడుకుంటా ఉన్నాం. అలాగే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలకు సముచిత స్థానం కల్పించాలి, మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ క్యాబినెట్లో ఖచ్చితంగా గొల్ల కుర్మలకు ప్రాతినిధ్యం ఉండేది. తెలంగాణ ప్రాంతంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మంది బీసీలు అలాగే గొల్ల కుర్మలు ఉన్నారు కాబట్టి మొత్తం బీసీలు యాభై నుంచి అరవై శాతం ఉన్నటువంటి బీసీలలో అత్యధిక భాగంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలకు ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి beerlailaiah గారికి, ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి beerlailaiah గారికి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలు సుమారుగా నలభై నుంచి యాభై లక్షల జనాభా ఉన్నది. వాళ్ళందరి ఆకాంక్ష మేరకు వాళ్ళందరికీ సంస్థ స్థానం భావిస్తూ ఉన్నారు కాబట్టి beerlailaiah గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, తర్వాత జరగబోయేటువంటి కుల జనగణనకు సంబంధించిన విషయాల్లో కానీ గొల్ల కుర్మలకు అందరు కూడా భావించారు, అందరికి కూడా సముచిత స్థానం అందరికీ ఉపయోగం ఉంటట్టు, అలాగే వాళ్ళందరి ఆత్మగౌరవ ప్రతీకను నిలబెట్టడానికి ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. బహుజన ముద్దుబిడ్డ, అలాగే తెలంగాణ ప్రాంతంలో కరోనా సమయంలో వచ్చిన స్థానం నుంచి ఈరోజు మంత్రివర్గ మంత్రివర్గం స్థానం కల్పించాల్సిందిగా congress అధిష్టానానికి రాహుల్ గాంధీ గారు కానీ అలాగే సోనియా గాంధీ గారు కానీ అధిష్టానం అందరూ కూడా వేడుకుంటా ఉన్నాం.